హాయ్ అండి, ఈరోజు వచ్చి కొరమేను కందతోటి చేపల కూర చేస్తున్నాను. ఏమేమి ఐటమ్స్ వచ్చి చూ చూద్దాం. కొరమేను కేజీన్నర, చింతపండు పులుసు, నూనె, పుదీనాకు, కరివేపాకు, జీడిపప్పు, కంద పేస్ట్ లాగా చేశాను, టమాటా సూపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కారం, ఉప్పు, లవంగాయ, చెక్క, యాలకులు, మిరియాల పొడి, ధనియాల పొడి, పసుపు, అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి పేస్టు. వీటన్ని కూరకు కావాల్సిన ఐటమ్స్ చెప్పాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకున్నాం. నూనె వేసుకున్నాం. నూనె ఎక్కువ పట్టిద్ది చేపలకి, చూసుకొని పోసుకోండి. కొంచెం నూనె వేడెక్కినాక లవంగాయి, చెక్క, యాలకులు వేసుకున్నాం. లవంగాయి, చెక్క, యాలకులు వేసుకొని ఇటు వేపుకున్నాం.
Set go.
తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఎర్రడాలు వచ్చేదాకా వేపుదాం ఉల్లిపాయని. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం ఇది బాగా వేగింది కదా, దీంట్లో జీడిపప్పు వేసుకొని ఉల్లిపాయ కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ వేగింది కదా, కరివేపాకు వేసుకున్నాం, కలితిప్పుకున్నాం. తర్వాత అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి పేస్ట్ వేసుకున్నాం.
ఇట్లా బాగా మగ్గనిద్దాం ఈ పేస్ట్ని, మసాలాని బాగా ఇట్లా మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మసాలా బాగా వేగింది కదా, పసుపు వేసుకున్నాం సరిపడినంత వేసి కలితిప్పుకున్నాం. ఇట్లా బాగా కలితిప్పుకున్న తర్వాత టమాటా సూప్ వేసుకున్నాం. టమాటా పేస్ట్ ఇట్లా బాగా కలితిప్పుకున్నాం. ఇట్లా బాగా కలితిప్పుకోవాలి. ఇప్పుడు కంద పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిది, దీంట్లో వేసుకొని బాగా మగ్గనిచ్చుకున్నాం. ఇట్లా బాగా కలితిప్పుకున్నాం. ఒక రెండు నిమిషాల దాకా ఇట్నే మగ్గనిచ్చుకున్నాం. ఇదంతా వేసేసా కదా మిశ్రమం, బాగా మగ్గనిచ్చిన దాకా రెండు నిమిషాలు బాగా మగ్గనిచ్చుకున్నాం మూత పెట్టుకొని. ఇప్పుడు రెండు నిమిషాలు అయింది కదా, ఇట్లా కలితిప్పుకొని ఇట్లా కలితిప్పుకున్న తర్వాత ఒక ఐదు టీ స్పూన్ల కారం సరిపడంగా, మీరు మీకు ఎంత కావాలో అది తీసుకోవచ్చు మీరు. కళ్ళుప్పు సరిపడంగా, పుదీనాకు, నాకు కొత్తిమీరలు దొరకలేదు, పుదీనాకు వేస్తున్నాను, కానీ బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కలితిప్పుకున్నాం ఒకసారి. కొంచెం ధనియాల పొడి వేసుకున్నాం, తగినంత కొద్దిగా మిరియాల పొడి వేసుకున్నాం, వేసి కలితిప్పుకున్నాం.
ఇప్పుడు చేప కొరమీన వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఇప్పుడు మూత తీసుకొని చింతపండు పులుసు పోసుకుందాం. ఆల్రెడీ చిన్న టమాటా సూప్ వేసా కదా, పోయినాక చూసుకొని పులుపుకి చింతపండు పులుసు పోసుకుందాం. ముక్క మునిగేంతవరకు. నాకైతే చింతపండు పులుసు మాత్రం సరిపోయిద్ది, మీకు కావాలనుకుంటే కొంచెం పోయేసుకోవచ్చు మీరు. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాం కదా, చిన్నగా ఇట్లా కదిలిద్దాం. ఇదిగో ఇట్లా ఇట్లా అడుగున గ్రేవీ ఉంది కదా, ఇట్లా కదిలిద్దాం చక్కగా. చూ చక్కగా ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకొని ఇట్లా కదులుతున్నాం కదా, ఒక పావు గంట దాకా ఉడికించుకొని తర్వాత చూద్దాం ఎట్లా ఉండేది. మూత పెట్టుకున్నాం. ఇప్పుడు పావు గంట అయింది కదా, కూర చూడు దగ్గరికి వచ్చి ఎలా వచ్చింది. బాగా చిక్కగా గ్రేవీ బాగుంది కదా, కలర్ఫుల్గా. నూనెంతా పైకి వచ్చింది. కూర బాగా ఉడికిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టుకొని మగ్గనిచ్చుకొని ఇంక దింపేసుకుందాం, సరేనా? ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది కదా, కూర ఎట్లా ఉందో చూసేద్దాం. చూసారా, గ్రేవీ గ్రేవీగా ఉంది, చక్కగా నూనె కూడా పైకి వచ్చేసింది, రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకున్నాం. కూర ప్లేట్లో వేసుకున్నాం, టేస్ట్ చేద్దాం.
పెట్టేసుకో.
నా వల్ల నీకు ఎలాంటి కష్టము కలగదు. నీ మీద ఒట్టు వేస్తున్నాను.
ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
అంతేకాదు, నువ్వు రోజు సాయంత్రం పూట వంట చేస్తావు కాక, అప్పుడు కూడా నేను నీ కబడ్డీ కోసం సాయం చేస్తాను. కొత్త బట్టలు కొనుక్కోమని కూడా అడగను. చెప్పులు అడగను. నాకు అవి కావాలి, ఇవి కావాలి.
నేను చూపించిన విధంగా ఇట్లా చేసుకోండి, తినండి.